ప్రభుత్వాలు మారుతున్నా గంగపుత్రుల బెంగ తీరడం లేదు. అసలే సముద్రంపై చేపల వేటకు సమయం అనుకూలించడం లేదు. మరోవైపు జెట్టీలు, కోల్డ్ స్టోరేజీలు వంటి సదుపాయాల్లేక మత్స్యకారులు నానా పాట్లు పడుతున్నారు. మార్కెటింగ్ సదుపాయము అంతంత మాత్రంగానే ఉండటంతో అవస్థలు తప్పట్లేదు. పడవలు మరమ్మతులకు గురైనప్పుడు ప్రమాదాల బారిన పడుతున్నారు. జెట్టీలు, కోల్డ్ స్టోరేజీల నిర్మాణంతో సమస్యకు పరిష్కారం దొరుకుతుందని భావిస్తున్న శ్రీకాకుళం జిల్లా మత్స్యకారులకు ఎదురుచూపులే మిగులుతున్నాయి.
శ్రీకాకుళం జిల్లాలోని సముద్ర తీరంలో కోల్డ్ స్టోరేజ్లు, జెట్టీలు లేక చేపలు నిల్వ చేయడానికి మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు. ఇచ్చాపురం, సోంపేట, కవిటి, మందస, సంతబొమ్మాళి, వజ్రపు కొత్తూరు, గార, పోలాకి, రణస్థలం, శ్రీకాకుళం మండలాల్లోని 104 మత్స్యకార గ్రామాల్లో 3584 రిజిస్టర్ బోట్లు ఉన్నాయి. వీటిపై సుమారు 14,280 మంది మత్స్యకారులు చేపల వేట సాగిస్తూ జీవిస్తున్నారు. చిన్న పడవలపై ఆధారపడి మరో 8,000 మంది ఉన్నారు. నిత్యం వందల టన్నుల మత్స్య సంపద లభిస్తోంది. వాటిని నిల్వ చేసే సదుపాయం లేకపోవడంతో తక్కువ ధరకు విక్రయిస్తున్నారు. మిగిలిన వాటిని కోల్డ్ స్టోరేజీలు లేక ఎండబెట్టుకుంటున్నారు. గిట్టుబాటు ధర లేక నష్టపోతున్నామని గంగపుత్రులు చెబుతున్నారు.
ఈ 60 బోట్లు ఏంటంటే పెద్ద పెద్ద బోట్లు ఇప్పుడు కట్టారు కాబట్టి ఆ బోట్లు ఎత్తడం కానీ దించడం కానీ చాలా బాధ. నిలకవ ఏంటంటే అలా స్టోరీ దీని మీద కానీ ఒక జట్టి పరంగా ఉంటే ఎనీ టైము యాట చేసుకోవడానికి చాలా సదుపాయము. అది నేను వల్ల కొన్ని రోజులు ఏటకు వెళ్ళలేకపోవడము, మనుషులు దొరకపోవడము, ఏదో మంచి సమకాలం అయితే వెళ్ళడము, కొంచెం తెరకాలం అయితే ఉండిపోవడము, చాలా అనేకమైనటువంటి బాధ ఉంది. దీని వైపు తీస్తే చాలాసార్లు మనము మినిస్టర్ గారి దృష్టి కూడా సంచాలు పెట్టడం జరిగింది. కానీ జరిగిందే కానీ ఇప్పటికైతే మరి కాకంటే ఉన్నారు కాబట్టి మరి దయచేసి ప్రభుత్వం వాళ్ళు ఈ అంశం మీద మరి యాక్షన్ తీసుకొని తక్షణం మాకు మాత్రము అది అయితే చాలా మంచిది.
మా అభ్యర్థన ఆవేదన ఏంటంటే ప్రభుత్వం నుండి మాకు ఒక కోల్డ్ స్టోరేజ్ కల్పించాలని మేము ఆశపడుతున్నాం. అలాగే వలసలు అంటే ఏదైతే పర్టికులర్గా ఏప్రిల్ టు జూన్ మధ్యకాలంలో వేట నిషేధ సమయంలో వలసలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. ఎందుకనంటే మేము వేట చేసేది ఒక పొగురు అంటారు దాన్ని, మొగ అనేది, దానికి కంటిన్యూ అనేది మనకు ఉండదన్నమాట. సో అది మన కంటిన్యూ ఉంటే మన ఫిషింగ్ అనేది రోజు కూడా మనం చేసుకోగలుగుతాం. వేట చేసేటప్పుడు మనకి మత్స్య సంపద అనేది స్టోరేజ్కి అలాగే ఎక్స్పోర్ట్కి ఇంపోర్ట్కి అనేది చాలా అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మనకి మినీ జెట్టి అనేది ఉంటే ఎల్లకాలం 365 రోజులు మనకు కంటిన్యూ పనిదినాలు ఉంటాయి. ఎటువంటి వలసలు కూడా వెళ్ళే అవకాశాలు ఉండవు. ప్రభుత్వం దీని మీద దృష్టి పెడితే వలసలు నివారించే చర్య అయితే తీసుకోవచ్చని మేము అభ్యర్థిస్తున్నాం. మాకు ఒక మినీ జెట్టి రిప్రజెంటేషన్ చేయవలసిందిగా ప్రభుత్వానికి
ఆటుపోట్లు ఎదుర్కొని ప్రాణాలు తెగించి వేటకెళ్తుంటారు. ఒక్కొక్క మెకనైజ్ బోటుకు దాదాపు 3 టన్నుల చేపలు పడతాయి. నిల్వ చేసే సదుపాయం లేక మధ్యవర్తులు అడిగిన ధరకు విక్రయిస్తున్నామన్నారు. తాజా చేపల ధర కిలో 150 రూపాయల వరకు పలుకుతుండగా ఎండు చేపలు కిలో 30 రూపాయలు కూడా రావట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏకోజామున ప్రతిరోజు 3 గంటలకే వేటకెళ్ళడం జరుగుతుంది. వేటకెళ్ళే తరుణంలో వేట చేసుకుని మళ్ళీ చేపలు పట్టుకొచ్చే పరిస్థితిలో ఇక్కడ వాళ్ళకి సరైన సదుపాయాలు అనగా చేపలు తెచ్చే చేపల్ని నిల్వ చేసుకునేందుకు ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ లేకపోవడం వల్ల వాళ్ళకి తీవ్ర ఇబ్బందులు, ప్లస్ అలాగే రేట్లలో కూడా వాళ్ళు చాలా బలైపోతున్నారు. స్టోర్ చేసుకోవడానికి ఎటువంటి అవకాశాలు అయితే లేవు. దీనివల్ల వాళ్ళు బాగా చలామణిలో ఉన్న చేపలు కూడాను తక్కువ రేట్లకే ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. అదే కానీ ఇక్కడ మనం ఒక కోల్డ్ స్టోరేజ్ కానీ ఏర్పాటు చేసినట్లయితే ఆ తెచ్చిన చేపల్ని అందులో స్టాక్ చేసుకొని మరుసటి రోజు గిరాకీ వచ్చిన రోజు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం వారు స్పందించి మాకు డొంకూరు గ్రామానికి తప్పనిసరిగా కోల్డ్ స్టోరేజ్లు ఇప్పించగలరనేసి ఇందు ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
తీర ప్రాంతంలో జెట్టీతో పాటు కోల్డ్ స్టోరేజీలు, సామాజిక భవనాల నిర్మాణం చేపట్టాలని మత్స్యకారులు విజ్ఞప్తి చేస్తున్నారు. రాయితీపై వాహనాలు, ట్రేలు సహా ఇతర సామగ్రి అందజేస్తే కష్టాలు ఒడ్డుకు చేరతాయంటున్నారు. గుజరాత్ తరహాలో అభివృద్ధి చేస్తే జీవనోపాధి మరింత మెరుగుపడుతుందని వారంతా చెబుతున్నారు. అనువైన చేపల కేంద్రాల వద్ద కోల్డ్ స్టోరేజ్ నిర్మాణాలు చేపడితే ప్రభుత్వానికి, మత్స్యకారులకు ఆదాయ వనరులుగా ఉంటుందంటున్నారు.